ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి?
మన కొడుకు చనిపోయినప్పటి నుండి ఎందుకో నాకు డౌట్, మా ఆయన కూడా ఉన్నాడేమో అందులో. నా కొడుకును మా ఆడబిడ్డ కొడుకే చంపిండు. అది నేను కేసు పెడతా అంటే నన్ను పెట్టనీయకుండా ఆపి మళ్ళీ ఎవరైనా వస్తారు కావచ్చని అర్ధ గంటల్లో బొందబెట్టి సాయంత్రం నవ్వుతాను వాళ్ళు. వాళ్ళు నవ్విన కండలు నాకు మనసంతా ఎట్లనో. మళ్ళీ చిన్నోని విషయంలో నేను రంది పెట్టుకోవడం వల్ల కొంచెం పిచ్చిలేస్తే రోడ్ల మీద తిరిగి ఎండ తిన్న అంత ఆగమాగం అయితే మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోయాను. మా ఆయన రెండో కొడుకు, మా వాళ్ళ పెద్ద కొడుకు కూడా నా కొడుకు లాగానే చనిపోయిందంట. ఇట్లా ఏమంటారు మరుగుమంది అంటారు కదా, నాది పెట్టిందట, ఇది మా అత్తమ్మ పెట్టిందట.
అదేలేమ్మా.
పంచాయత్ చేస్తే పంచాయతీలో ఒప్పుకున్నది.
ఏది మా అబ్బాయికి మత్తు మందు పెట్టి చంపేశాననా? మీ ఆయన ఏం పని చేస్తాడు?
కూలి పని చేస్తాడు కానీ బాగా తాగుతాడు.
మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, ఒక పాప బాబు. అత్తమ్మ తాగుతుంది, ఆయన తాగుతాడు, పిల్ల మాడిబిడ్డలు తాగుతారు.
నమస్తే, welcome to Adalat with advocate Ramya. ఎన్నో చిక్కుముళ్ళకి, ఎన్నో సమస్యలకి తనదైన శైలిలో పరిష్కారం చూపించగలిగే ప్రముఖ high court advocate Ramya Akula madam మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఎవ్రీ టైం లానే మన దగ్గర ఒక కొత్త కేసు రెడీగా ఉంది.
షూర్.
సో ఎప్పట్లానే మీరు చాలా ఎంత పెద్ద కేసునైనా చాలా సింపుల్గా సాల్వ్ చేయడం మీకు వెన్నతో పెట్టిన విద్య అయిపోయింది కాబట్టి, సో ఈరోజు మనతో పాటు కాలర్ ఉన్నారు మేడం, ఒకసారి మాట్లాడదాం.
షూర్ అండి. అమ్మా మీ పేరేంటి?
కరుణ. కరుణ.
ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి?
అంటే మన కొడుకు చనిపోయినప్పటి నుండి ఎందుకో నాకు డౌట్, మా ఆయన కూడా ఉన్నాడేమో అందులో.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా మీరు?
నాకు మాది కడిపికొండ. ఇప్పుడు హాస్పిటల్కి వస్తున్నా చూపించుకోవడం చెకప్కి.
ఎందుకమ్మా? ఏమైనా హెల్త్ ప్రాబ్లమా మీకు?
చాలా చిన్న చనిపోయిన కండలే అట్లా అయిపోయింది.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు కొంచెం 3 రోజుల నుండి బాగా జ్వరం వస్తుంది.
ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి?
అంటే ఇంట్లో ఆయన చక్కగా పనికి పోవట్లేదు, ఇంట్లో చూసుకోవట్లేదు. నా కొడుకును మా ఆడబిడ్డ కొడుకే చంపిండు. అది నేను కేసు పెడతా అంటే నన్ను పెట్టనీయకుండా ఆపి మళ్ళీ ఎవరైనా వస్తారు కావచ్చు అని అర్ధ గంటల్లో బొందబెట్టి సాయంత్రం నవ్వుతాను వాళ్ళు. వాళ్ళు నవ్విన కండలు నాకు మనసంతా ఎట్లనో, నా భర్త ఉన్నాడు అందులో, నిజమేనా ఇది అని.
జ్వరం రాలే, ఏం రాలే. నైట్ నైట్ నిద్రపోయిండు. నిద్రపోతే తెల్లారి హాస్పిటల్ తీసుకుపోతే మందు పెట్టిళ్ళు అని ఎంజిఎం గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది కదా మేడం, ఆ హాస్పిటల్లో ఆయన పైప్ వేసి చూపిస్తే పైపులా ఇట్లా కింద పసర్లాగా కనిపిస్తుంది.
ఆ! అయ్యయ్యో!
ఒకటే రోజులో బ్లడ్ మొత్తం కక్కిండు. సర్లే కక్కింది కదా అని నేను ఇట్లా కేసు పెట్టా, నేను పెడతా నేను ఖచ్చితంగా అంటే నాకు ఎదురుగా వచ్చి మనకు పాప ఉన్నది కదా కేసు వద్దు అని అంటే నిజమేనేమో అనుకున్నా. కానీ మళ్ళీ వాళ్ళ ప్రవర్తన చూస్తా అంటే నాకు వాళ్ళని చూస్తా అంటే మళ్ళీ చిన్నోని విషయంలో నేను రన్ను పెట్టుకోవడం వల్ల కొంచెం పిచ్చిలేస్తే రోడ్ల మీద తిరిగి ఎండ తిన్నా అంత ఆగమాగం అయితే మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోయాను. అది ఆ ఊరు ఇచ్చిళ్ళు చందాలు వేసుకొని పంపిస్తే అప్పటి నుండి మా ఆయన బిహేవియర్ చూస్తాను నేను. పాపకి ఏమైనా కూడా పట్టించుకోవట్లేదు, నాకేమైనా పట్టించుకుంటలేడు. ఏంది నన్ను చూసుకోకుండా మంచిదే, నా పిల్లలను చూసుకుంటే అయిపోతుంది కదా. సరే చిన్నోడు అంటే డబ్బు లేక చనిపోయిండేమో, పాపకి 3 సర్జరీలు అయినాయి కదా, మళ్ళీ ఏమవుతుందో ఏమో అని భయం నాకు.
మీ పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
10 సంవత్సరాలుగానే గొడవలతోనే మా ఆడబిడ్డలు ఇంట్లోనే ఉంటారు.
మీ ఆయన ఏం పని చేస్తాడు?
కూలి పని చేస్తాడు కానీ బాగా తాగుతాడు.
మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, ఒక పాప బాబు. అత్తమ్మ తాగుతుంది, ఆయన తాగుతాడు, పిల్ల మాడబిడ్డలు తాగుతారు. మా ఆరాలు నేను బయట కిరాయికి ఉంటాము ఇల్లు ఇడిచిపెట్టి.
ఆహా! మీరేమైనా పని చేస్తారమ్మా?
హోటల్లా.
హోటల్‌లో పని చేస్తావు. ఇప్పుడు మీ అబ్బాయి చనిపోయి ఎంత కాలం అయింది?
సంవత్సరంన్నర, మార్చి 9
ఎప్పుడు చనిపోయేటప్పటికి మీ అబ్బాయి వయసెంత?
6 సంవత్సరాలు.
6 సంవత్సరాల పిల్లోడికి మందు పెట్టి చంపాల్సిన అవసరం
వాళ్ళు అంటే పైన మా ఆడబిడ్డ కొడుకులు గంజాయి తాగుతారు పైన అడ్డబెట్టి.
ఏం తాగుతారమ్మా?
గంజాయి గంజాయి.
ఆ! ఓకే.
వీడు పైకి ఎక్కిండో ఏమో వాళ్ళు పెట్టినట్టున్నారు.
ఓహో! గంజాయి పెట్టేసారేమో చిన్న పిల్లోడికి అంటున్నావు.
నాకు డౌట్ అంతే.
ఆ! ఓకే.
కానీ వాళ్ళు పక్క తాగుతారు. వాళ్ళు 4-5 సార్లు పోలీస్ స్టేషన్ కూడా పోయి వచ్చిండు ఆ పోరగాళ్ళు.
సో, వాళ్ళు పైన గంజాయి అవి తాగుతూ ఉంటారు కదా! చిన్న పిల్లోడు ఏడిపించడానికి ఏమైనా తినిపిచ్చేసారేమో, పిల్లోడు అది తట్టుకోలేక చచ్చిపోయాడని మీ ఉద్దేశం. అంతేనా?
అవును అవును, వాడికైనట్టే వాడు కూడా తాగొచ్చినాక వానికి ఎట్లా పిడిసి వచ్చిందో, వాడు ఎట్లా కొట్టుకున్నాడో వానిలాగే నా కొడుకు కూడా కొట్టుకున్నాడు. ఇది నాకు అట్లా కన్ఫర్మ్ అయింది. అప్పటిదాకా నేను కన్ఫర్మ్
అప్పుడు డాక్టర్స్ చెప్పుంటారు కదమ్మా! పిల్లోడికి ఎవరో ఆహ్, మ మ గంజాయి అవి మత్తుమందుతో పెట్టారు. దానివల్ల పిల్లోడు వయసుకి తట్టుకోలేక చచ్చిపోయాడని డాక్టర్స్ అని చెప్పుంటారు కదా!
గంజాయి అనలేదు. ఏమన్నారంటే 9 రోజులు అవుతుంది చెట్ల మందు పెట్టి, అది రోజు ఇంత తిన్నదమ్మా అంటే జ్వరం రాలేదా అంటే జ్వరం ఏం రాలే, అది 10 రోజుల నుండి తింటాందట, కానీ వానికి ఏ జ్వరం రాలే.
ఏ చెట్ల మందు? చెట్ల మందు ఎందుకు తింటారు?
మీ ఆ చిన్నోనికి పక్కలని అమ్మాయి ఏమన్నా మీ అత్తని ఏమైనా మందు గిట్లా పోయించిందా, చెట్ల మందు ఏమన్నా అని అడిగిండు నన్ను.
ఆ! ఆ! నాటు వైద్యం ఏమన్నా చేయించారా? పిల్లోడికి ఏమన్నా హెల్త్ బాగోకపోతే అని అడిగారు డాక్టరు. నువ్వు చెప్పుంటావు కదా! పిల్లోడికి ఏమి హెల్త్ ప్రాబ్లమ్ రాలేదండి, ఏ జ్వరాలు రాలేదు, మేమేమి నాటు మందు చేయించలేదు అని.
చెప్పిన అట్లనే ఎవరికి జ్వరమే రాలేదు సార్, రాత్రి ఇట్లా నిద్ర మత్తు నిద్రతో పడుకున్నాడు అని చెప్పిన.
ఆ!
నైట్ 11 గంటల దాకా పడుకున్నాడు. 11 గంటల దాకా ఆట ఆడిండు. 11 గంటల నుండి బాగా నిద్రపోయిండు మత్తుగా. తెల్లారి 11 అయ్యేదాకా లేవట్లేదు, బడికి పోతున్నా అన్నా లేవట్లేదు.
ఆ!
అట్లా నేను తీసుకొచ్చిన హాస్పిటల్కి.
సరే, ఇప్పుడు మీ ఆయన ఎందుకు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ వద్దన్నారు? ఎక్కడైనా డౌట్ వస్తే ముందు కంప్లైంట్ ఇవ్వాలి కదమ్మా! నిజానిజాలు పోలీసులు తేలుస్తారు కదా!
పాప ఉన్నది కదా, రేపు పాపనేమన్నా అంటారు కదా అని అంటే అది నిజమే అనుకున్నా. కానీ ఆయన వాళ్ళని తప్పిస్తాను అని
అరే కాదమ్మా! మీరేమి చేయకుండానే పోనీ పిల్లల్ని చంపేశారు అనుకుందాం. మీరేమి కేసు పెట్టకపోతే మాత్రం పిల్లని బతకనిస్తారని ఏముంది? పిల్లని కూడా చంపేయొచ్చు కదా!
అందుకే నేను ఆ ఇంట్లో లేను, కిరాయికి వచ్చిన
ఎంతకాలం అయింది వచ్చేసి?
సంవత్సరంన్నర.
ఏది పిల్లోడు చనిపోయినప్పుడు నువ్వు ఇంకొచ్చేసావు.
అంటే పిచ్చిలేస్తే ఎవరు పట్టించుకోలే, మా ఆయన కూడా పట్టించుకోలే. అయితే ఊళ్ళో వాళ్ళు
పిల్లోడు చనిపోవడం వల్ల నీకు సైకలాజికల్ ప్రాబ్లమ్ వచ్చిందా?
వస్తే ఊళ్ళో వాళ్ళు మంచి 500 వేసుకొని చందాల్లాగా వేసుకొని 10,000 ఇచ్చి హాస్పిటల్ తోలిండు.
ఆ! పోన్లేమ్మా, పోన్లే. ఏ ఊర్లో వాళ్ళంతా మీకు ఆరోగ్యం డ్యామేజ్ అయింది, బ్రెయిన్ డ్యామేజ్ అయిందని చందాలు వేసుకొని హాస్పిటల్లో చేర్పించారా?
అవునవును.
చేర్పించినాక ఎప్పుడు చేర్పించారమ్మా? నువ్వు ఎప్పుడు క్యూర్ అయ్యావు?
నేను అట్లా నా నిద్ర గోళీలు ఇచ్చిళ్ళు, అవే చూస్తే ఒక నెలలా నిద్ర అవి వేసుకోవడం పడుకోవడం
ఓకే. బాగా నిద్రపోకపోవడం వల్ల ఈ టెన్షన్స్ తోటి నీకు సైకలాజికల్ ప్రాబ్లమ్ వచ్చి రోడ్ల మీద పడి తిరుగుతా ఉంటే ఊళ్ళో వాళ్ళందరూ చందా వేసుకొని ఒక 1 మంత్ హాస్పిటల్లో చేర్పించడం వల్ల బాగా నిద్రపోయి నువ్వు క్యూర్ అయ్యావు.
అట్లా మర్చిపోయాను. అంటే 2 రోజులు
అంతకాలం పిల్ల ఎక్కడుందమ్మా? నీ పిల్ల అప్పటికి 5 ఇయర్సా 6 ఇయర్సా?
6-7 ఇయర్స్ ఆమె ఉంటుంది.
7 ఇయర్స్ పిల్ల ఎక్కడుందమ్మా?
ఇప్పుడు 8 ఉంటుంది, 6 అనుకుంటా మేడం. ఇప్పుడైతే 8. ఇప్పుడు అక్టోబర్
8 ఇయర్స్. ఆ పిల్ల ఎవరి దగ్గర ఉంది మరి? నువ్వు హాస్పిటల్లో ఉన్నంతకాలం పిల్లని ఎవరు పోషించారు?
పోషించడం ఏం లేదు, అమ్మతో మా అమ్మ ఉంది కదా,
మీ అమ్మతో ఉంది. ఓకే.
అమ్మ పట్టుకుంది.
నువ్వు ఎప్పుడు వచ్చేసావమ్మా హాస్పిటల్ నుంచి?
నేను మా అమ్మ వాళ్ళతో మాట్లాడితే కూడా వాళ్ళు కూడా మారుతాలే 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 అనడము, మాట్లాడడం, వాళ్ళు అట్లనే చేస్తారు.
కాదమ్మా, నువ్వు సంవత్సరంన్నర నుంచి ఇలా ఉన్నావు కదా, పిల్ల ఎలా ఉంది, నువ్వెలా ఉన్నావు అని మీ ఆయన వచ్చి నిన్ను బతులాడడం కానీ పెద్ద మనుషులు పంచాయతీ పెట్టడం కానీ ఏమీ చేయలేదా?
లేదు, తను నాతోనే ఉంటాడు.
ఉంటున్నాడు. ఓకే.
ఉంటాడు కానీ పని లేదు, పట్టించుకోవడం లేదు. ఇప్పుడు నాకు మొన్న జ్వరం వస్తే నేను అట్లనే పడుకుంటే వేరే ఫ్రెండ్ నాతో చదువుకున్న ఆమె 500 పంపిస్తే ఆమె ఎవరు వాళ్ళని అడిగి తీసుకుపోయింది. కానీ నేను అస్సలు పోవట్లేదు బయటికి, కనీసం రూపాయి అడగచ్చి కూడా రాలే. అప్పుడు చిన్నోడు
మరి మీ అందరిని ఎవరు పోషిస్తున్నారు? తిండి ఎవరు పెడుతున్నారు మీ అందరికి? మీ అమ్మ?
నేనే.
నువ్వు కష్టపడి సంపాదించుకొస్తుంటే ఈయన కూర్చొని తింటున్నాడా?
అప్పుడు 4 రోజులు పోతాడు, 5వ రోజు పని లేదంటాడు. ఈ 2000 వస్తే 1000 రూపాయలు తాగుతాడు, 1000 రూపాయలు ఇస్తాడు. నాకు నువ్వు ఎట్లా చేస్తాను ఏంది రమేష్ అంటే, ఏదో ఒకటి మాట్లాడుకుందాం, ఏదో ఒకటి చేద్దాం, ఇట్లా అయితే నడవదిగా, నీకు ఇష్టం లేకుంటే వద్దులే, నువ్వు ఇట్లా మాట్లాడి నాకు ఆమె డాక్టర్ కూడా అన్నాడు, ఆమె ఆవేశ పెట్టకండి ఏమైనా అవుతుంది అంటే కూడా కావాలనే గోడకేసి గుద్దుకునేటట్టుగా బీపీ పెంచుతాడు నాకు.
అదేలేమ్మా. సరే అమ్మా, ఇప్పుడు నువ్వు మమ్మల్ని ఏం అడుగుదాం అనుకుంటున్నావు?
నాకేం లేదు, మా అయితే మా అత్తమ్మ ఇట్లా తాగుతారు కదా, ఆ ఉన్న ఇల్లు కూడా నా వాళ్ళు ఏమైనా చేస్తే నా పాపకి ఏం లేకుండా అవుతుంది కదా, నాకు ఆయన ఎట్లా చేయకుండా మంచిదే, నాకు లేకుండా మంచిదే.
ఇల్లుందా మీ అత్త వాళ్ళకి?
2 రూములు ఇల్లు ఉంది.
మీ అత్త వాళ్ళకి ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు అయితే ఆయన కూడా అట్లనే చచ్చిపోయిండు, నా కొడుకు చచ్చిపోయినట్టే పోయిండు.
ఎవరో కొడుకు,
మా అత్తమ్మ పెద్ద కొడుకు ఉంటాడు కదా,
పెద్ద కొడుకు చనిపోయాడు, మీ ఆయన రెండో కొడుకు.
మా ఆయన రెండో కొడుకు. మా వాళ్ళ పెద్ద కొడుకు కూడా నా కొడుకు లాగానే చనిపోయిందంట. ఇట్లా ఏమంటారు మరుగు మంది అంటారు కదా, నాది పెట్టిందట, ఇది మా అత్తమ్మ పెట్టిందట.
అదేలేమ్మా.
పంచాయతీ చేస్తే పంచాయతీలో ఒప్పుకున్నది.
ఏది మా అబ్బాయికి మత్తు మందు పెట్టి చంపేశాననే?
అదే మా మా తోడికోడలు పెట్టిందని పంచాయతీ పెడితే మా తోడికోడలు నీ ముగ్గురు పిల్లల మీద ఒట్టేసి చెప్పత్తమ్మా నేను పెట్టినా అని అడిగితే లేదు నేనే పెట్టినా అన్నది.
కోడల మీద ఎలిగేషన్ వేసింది, కోడలేమో పిల్లల మీద ఒట్టే కావాలంటే అంటే సరే అవును నేనే పెట్టాను మా అబ్బాయిని చంపేయడానికి అందా?
అవును.
ఏమి ఇల్లు ఉందమ్మా? ఇప్పుడు ఆవిడకి ఎంత వాల్యూ చేస్తుందా ఇల్లు?
ఆమెకి ఏమో అది అట్లా తెలియదు, వస్తాయి కావచ్చు నాకు
5 లక్షల, 10 లక్షల, 20 లక్షల ఎంతో కొంత ఉంటది కదా రేటు.
అంత రాదు కానీ 10 లక్షల దాకా వస్తుంది కావచ్చు.
10 లక్షలు ఇల్లు. మరి ఒకవేళ పంచాలి, మీ అత్త పంచాలి అంటే పెద్ద కోడలు కూడా ఉంది కదా.
అది ఇద్దరు చేతిలో ఉన్నది కదా. ఎవరైనా పిలిస్తే, ఎవరైనా మాట్లాడడానికి పిలిస్తే కూడా రాదు అసలే.
అదేదో మీ ఆయన సంపాదిస్తే, కష్టపడి సంపాదిస్తే ఇంకో ఇల్లు కొనుక్కోవచ్చు కదమ్మా.
లేదు అట్లా చెయ్యరు కదా.
సో ఇప్పుడు మీ అత్తగారితో మాట్లాడి ఆ ఇల్లు మీ పిల్లల పేరు మీద పేరు చేపించాలంటావా?
మా ఆయనతో మాట్లాడి మా అత్తమ్మతో మాట్లాడి నా బిడ్డ మీద అయితే చాలు నాకు.
మీ అత్తగారు ఉండడానికి ఇల్లు కావాలి కదమ్మా, ఆవిడ ఎందుకు రాస్తుంది? పైగా పెద్ద కోడలు ఎందుకు ఊరుకుంటుంది? పెద్ద కోడలకు కూడా వాటా ఉంటదిగా.
అత్త మా యారాలకి నాకు చెరో నెల ఉంచుకుంటాం కదా మేడం.
చెరో రూము ఉంచుకుంటారు.
చెరో రూము, ఆమెకి ఒక రూము.
మరి మీ అత్తగారు ఎక్కడ బతకాలి?
అక్కడే అత్తమ్మకి రైల్వే పింఛన్ వస్తుంది.
బయటికి వెళ్ళి బతకాలి ఆవిడ?
ఆహా, రైల్వే పింఛన్ వస్తుంది.
పెన్షన్తో ఎక్కడ బతకాలి?
ఇల్లు ఉన్నది మేడం, అటు 2 రూములు ఇటు 2 రూములు.
ఆహా, 4 రూములు ఇంట్లో 2 రూములు ఆవిడ ఉండమనండి. మిగతా 2 రూములు ఒక రూమ్ నా పిల్లలకి, ఒక రూము మా పెద్ద తోడుకోడలికి రాయండి అంటున్నావు, అంతేనా? మరి మీ ఆయనతో మాట్లాడితే మీ ఆయన మాట్లాడతాడా ఇప్పుడు?
మాట్లాడుతారు కానీ మస్తు సీరియస్ అవుతాడు, ఎన్ని చెప్పినావు దేని చెప్పినావు.
మరి మీ ఆయనతో మాట్లాడుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు కదా. ఇప్పుడు నువ్వు మమ్మల్ని నమ్మి ఫోన్ చేసావు
చాలా సార్లు మాట్లాడిన, అమ్మ వాళ్ళతో కూర్చుండబెట్టి కూడా మాట్లాడిన.
అమ్మా, ఇప్పుడు నువ్వు మమ్మల్ని నమ్మి ఫోన్ చేసావు. ఇప్పుడు మాకున్న ఆప్షన్ ఏంటి? నువ్వు కోర్టుకు వెళ్ళి ఎలా కేసులు వేసుకోవాలో చెప్పడం, దానికంటే ముందు మీ ఆయనతో మీ అత్తగారితో ఒకసారి ఫోన్లో మాట్లాడడం. ఫోన్లో మాట్లాడితే ఆయన సీరియస్ అవుతాడండి, కొడతాడండి, తిడతాడండి అంటే మరి ఫోన్ మాట్లాడడం వేస్ట్ కదా.
అయితే ఆయన లేడు, నేను హాస్పిటల్కి వచ్చిన, వచ్చాక ఇస్తా.
ఈ నెంబర్ ఇస్తే మేము మాట్లాడతాం.
నంబర్ లేదు, ఒకటే సెల్, ఆయన సెల్లు తాకట్టు పెట్టుకున్నాడు.
ఓకే అమ్మా, ఒకసారి వినండి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఆయనతో మాట్లాడించండి, ఫోన్ మాట్లాడతాం. మీ ఆయనకి చెప్పాల్సిన విషయాలు చెప్తాం, లీగల్గా నువ్వు వెళ్తే అంత స్ట్రాంగ్గా ఉంటుంది ఏంటి అని. రెండు, మీకు చెప్పే విషయం ఏంటంటే, ఒకవేళ మీ ఆయన మాట వినకపోతే నువ్వు అలా మీ ఆయన్ని భరించాల్సిన అవసరం లేదు. మీ ఆయన్ని బయటికి పంపించేయడం బెటర్ నువ్వు కొంతకాలం. ఎందుకంటే నీ మీద నీ కూతురు ఆధారపడి ఉంది కదమ్మా. నువ్వు రోజు మీ ఆయనతో ఇట్లా పోట్లాడుతూ కూర్చుంటే మళ్ళీ సైకలాజికల్గా ఏదైనా అయ్యిందనుకో, ఎవరు కాపాడతారు ప్రతిసారి? నువ్వు స్ట్రాంగ్గా ఉండాలిగా. నువ్వు ఆల్రెడీ సంపాదించుకుంటున్నావు, కుటుంబాన్ని పోషిస్తున్నావు. ఈయన్నెందుకు నెత్తి మీద పెట్టుకోవడం? నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ ఫైల్ చేస్తే మీ అత్త మీద మీ ఆయన మీద ఒక కంప్లైంట్ ఫైల్ చేయి, సచ్చినట్టు వాళ్ళే సెటిల్మెంట్కి వస్తారు. నువ్వు ఆ ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆయన తిడతాడు కొడతాడని నువ్వు స్ట్రాంగ్గా ఫైటింగ్ చేయలేకపోతున్నావు. ఎవ్వరు పిలిచినా అతను రాడు, ఓన్లీ కోర్టుకు మాత్రమే వస్తాడు. అర్థమవుతుందా?
అమ్మ వాళ్ళు ఏమంటున్నారు అంటే, ఫస్ట్ పెళ్ళయింది కదా, మళ్ళీ ఈ సెకండ్ ఇట్లా చేసుకోవడం అవసరమా, ఏదో ఒకటి నేను అని ఒక 20 సార్లు ఏమో పంచాయత్ చేసిళ్ళు. తర్వాత అట్లనే ఉండిపోయింది.
ఓహో, నీకు అంతకు ముందు ఒక ఫస్ట్ పెళ్ళయిందా? ఆ కేసు ఏమైందమ్మా? డైవర్స్ అయినాయా?
చనిపోయిండు.
ఎన్ని సంవత్సరాలకి?
ఇప్పుడు 9 సంవత్సరాలు అవుతుంది.
ఆయన ద్వారా ఏమన్నా పిల్లలు ఉన్నారా?
లేరు లేరు, ఈయన కూడా అయింది.
ఓకే. ఈయనకి సెకండ్ మ్యారేజే, నీకు సెకండ్ మ్యారేజే. నీ ఫస్ట్ హస్బెండ్ పెళ్ళైన వెంటనే చనిపోయాడు కాబట్టి ఈయన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
అవును.
ఇందులో నీ తప్పేముందమ్మా? ఇప్పుడు ఇలాంటి వ్యక్తితో కాపురం చేయడం కంటే నువ్వు ఇప్పుడు నీ జీవితమే పోతుంది కదా, నీ ఆరోగ్యం పోతుంది కదా తల్లి.
రీసెంట్ గా పాప సైకిల్ దొక్కితే టాయిలెట్ కాడ దెబ్బ తాకితే కూడా 6 వేలు అంటే తేవా రమేష్ అంటే కూడా చేతులు కట్టుకొని అట్లనే నిలబడ్డాడు. మస్తు బ్లీడింగ్ అయితే మళ్ళీ నేను వేరే వాళ్ళను కాళ్ళు పట్టుకుంటే ఇచ్చిళ్ళు.
అయ్యయ్యో, అందుకే నేనేమంటున్నానంటే అతని వల్ల పెద్దగా ఉపయోగం లేదు. నిన్నేమి విడాకులు ఇవ్వమని చెప్పట్లేదు నేను. నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వడానికి నీకు ఆ ఇల్లు కావాలి కదా. ఆ ఇల్లు కావాలి అంటే నువ్వు రెండే రెండు పనులు చేయి. ఒకటి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ అత్త మీద మీ ఆయన మీద కంప్లైంట్ ఇవ్వు.
వాళ్ళు వచ్చి మీ ఆవిడకి పిచ్చండి అని చెప్తారు. వినమాకు. నువ్వు మీ లాయర్ ద్వారా తీసుకెళ్ళటానికి చూడు. గవర్నమెంట్ లాయర్ని పెట్టమని చెప్పి అడగండి పోలీస్ స్టేషన్లో. రెండు, ఎవరన్నా ఒక చిన్న లాయర్ని బతిమలాడి మెయింటెనెన్స్ కేసు వేసుకోమ్మా. మీ ఆయన రిక్షా తొక్కన్నా మీకు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే.
అంటే చిన్నోని కోసం అయిన అప్పులకి దానికి నేను చిట్టీలు ఎత్తుకున్నా మేడం. ఆ చిట్టీలు కడుతున్నా, కానీ ఒకటే చిట్టి ఆయనకు 2000 ఒకటే కట్టుకో, మిగతా అన్ని నేను కట్టుకుంటా, ఇట్లా చేసుకుందామని కూడా చెప్పినా కూడా వినట్లేదు.
అయినా సరే ఆయన కట్టాల్సిందేనమ్మా, కోర్టు కట్టేస్తుంది. నువ్వు పెద్ద మనుషుల ద్వారానో చుట్టాల ద్వారానో నువ్వు ఎంత ట్రై చేస్తున్నా కూడా ఆయన మాట వినడు. నువ్వేమి మీ ఆయనకి విడాకులు ఇవ్వవసరలా, కలిసి ఉండొద్దమ్మా కొంతకాలం అని చెప్తున్నాను నేను.
సరే
ఎప్పటిదాకా? మీ ఆయనకి బాధ్యత తెలిసేదాకా, ఆ ఇల్లు మీ పిల్లల పేరు మీద, మీ తోటికోడల పిల్లల పేరు మీద రాసే వరకు. సరేనా?
సరే
ఓకే అమ్మా, జాగ్రత్త.
సరే, thank you అండి.
శ్వేత గారు, ఇప్పుడు ఆవిడ ఆల్రెడీ ఏదో హాస్పిటల్ దగ్గర ఉంది, హెల్త్ బాగోక. ఈ కేసు స్టడీ చేస్తే మనకు అర్థమైంది ఏంటంటే చాలా నిస్సహాయత ఉన్న స్త్రీ.
అవును మ్యామ్.
ఎందుకంటే ఫస్ట్ వీళ్ళు మాట్లాడే విధానం ఇదంతా ఎట్లా ఉందంటే బాగా పూర్ ఫ్యామిలీ కింద లెక్క అనమాట. దీనికి సంబంధించి మనం ఆలోచిస్తే ఫస్ట్ చిన్నప్పుడు ఎప్పుడో పెళ్ళి అయిపోయింది, హస్బెండ్ చనిపోయాడు. తర్వాత చాలా గ్యాప్ తర్వాత ఇతను పెళ్లి చేసుకుంది. ఇతనికి కూడా సెకండ్ మ్యారేజ్ కిందే లెక్క. పెళ్ళయిన దగ్గర నుంచి ఇప్పుడు వీళ్ళు చెప్తున్న వాతావరణం ఎలా ఉందంటే సిగరెట్లు, లేకపోతే అవేంటి డ్రగ్స్,
గంజాయి.
గంజాయి ఇవన్నీ వాడుతున్న ఫ్యామిలీస్. ఏం చేస్తాడంటే కూలి పని చేస్తాడు హస్బెండ్. ఈవిడేం చేస్తుందంటే ఏదో ఇళ్లల్లో పని చేసుకుంటూ ఉంది. ఇద్దరు పిల్లలు పుట్టారు. అతనిలో ఏ మార్పు రాలా. ఉన్నంతలో గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు ఒక ఇల్లు ఉంది, 4 పోర్షన్స్. అత్తగారి పాత్ర ఎంత దారుణంగా ఉందంటే పెద్ద కొడుకుకి మందిచ్చి చంపించేసే అంత. ఎందుకు ఒక తల్లి అంతలాగా దిగజారిద్ది అంటే ఆ అలవాట్లు ఉన్న వ్యక్తి ఎవరు తాగుడు, గంజాయి, డ్రగ్స్ తాగొచ్చి రోజు అమ్మని హింసించటం, ఇలా ఉన్నప్పుడు భరించలేక ఇలాంటి ట్రిక్స్ వాడే వాతావరణం కింద లెక్క ఆవిడ చెప్తున్న విధానం. అది ఎలా అయిందంటే కోడల మీద తోసేయడానికి చూసింది, పెద్ద కోడల మీద వర్కౌట్ అవ్వాల. పెద్ద కోడలు సెంటిమెంట్ డైలాగులు వేసేసరికి అవును నేనే పెట్టేశాను. కేసు వేయాల్సింది ఎవరు? ఒక కొడుకు చనిపోయినప్పుడు తల్లిదండ్రుల్లో ఎవరో ఒకళ్ళు కేసేస్తారు. తల్లే ఇంకా వదిలేసింది అన్నట్టు లెక్క, ఇంక పోయినా పర్లేదు కొడుకుని అని. సో పెద్ద కొడుకు పాత్ర ఆ రకంగా డిలీట్ అయింది. ఇక రెండో కొడుకు ఉండాలి, ఎవడో ఒకడు కొడుకు ఉండాలి కాబట్టి అతన్ని ఏదో బతకనిచ్చినట్టుంది. ఆయనేమి పెద్ద ఉత్తముడు కాదు, పనికి మాలినోడి కింద లెక్క.
ఎస్.
ఇతని పరిస్థితి ఎట్లా ఉందంటే పిల్లలు చనిపోయినా యాక్సెప్ట్ చేసే పరిస్థితి. ఈయనకి పుట్టిందే ఇద్దరు పిల్లలు, అందులో ఒక పిల్లోడు 6 ఏళ్ల పిల్లోడికి గంజాయి ఏదో రెగ్యులర్గా తినిపించేయడం వల్ల పసర లోపల యాడ్ అయిపోయింది. డాక్టర్స్ చెప్పేదేంటి? లోపల ఎంత పసరుందమ్మా, మీరేమన్నా నాటు మందులు వాడారా అని. నాటు మందులంటే మనం ఎప్పుడు రెగ్యులర్‌గా చూస్తాం. మనం చిన్నప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళకుండా వెళ్ళకుండా వీళ్ళు ఉండేదేంటంటే నాటు వైద్యం చేసేవాళ్ళు పసర మందులు వాడుతూ ఉంటారు.
అవును మ్యామ్.
అలా పిల్లోడికి ఏదైనా జ్వరం వస్తే వాడేశారా? ఇప్పుడు మనకున్న ఆహారపు అలవాట్లు గాని, వాతావరణానికి గాని అవి సెట్ కాకపోవచ్చు. దానివల్ల ఎఫెక్ట్ పడి పిల్లలు చనిపోవడానికి అవకాశం ఉంది. చిన్న పిల్లోడు కాబట్టి. అందుకని డాక్టర్స్ ఆ విధానంలో అడిగారు. కానీ ఒక పిల్లోడు చనిపోవడం అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అనేది తల్లికి ఎట్లైనా ఎఫెక్టే కాబట్టి ఆవిడ సైకలాజికల్‌గా చాలా ఇబ్బంది ఫీల్ అయింది. రోడ్లు పట్టుకొని తిరిగింది. నాకు పిచ్చెక్కి అని ఆవిడ అడ్మిట్ అయ్యి చెప్తున్న వ్యవహారం. నిజంగా ఆ ఏరియాలో మంచితనంతో అందరూ ఒక 500-500 వేసుకొని ఒక 10,000తో ఆవిడకి ట్రీట్మెంట్ ఇప్పించారట. ఇక్కడ మన ఆడియన్స్‌కి అర్థం అవ్వాల్సింది ఏంటంటే, సరైన నిద్ర లేకపోతే బ్రెయిన్ దొబ్బిద్ది అని. మనం ఇప్పుడు ఏదో ఫోన్లు పట్టుకొని, ఇవి పట్టుకొని నిద్రలే లేకుండా ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నాం. సో, కనీసం ప్రశాంతమైన నిద్ర ఉండడం ఇంపార్టెంట్. నెల రోజులు ఆవిడకి నిద్ర మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఆవిడ ప్రాబ్లమ్ క్యూర్ అయ్యి జాబ్ పని చేసుకుంటుంది, పిల్లని పోషించుకుంటుంది, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. మళ్ళీ కుటుంబం కోసం భర్తను తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. ఈవిడ ఆల్రెడీ అక్కడికి వెళ్ళనంది కాబట్టి. వాడి టార్చర్ కంటిన్యూ అవుతానే ఉంది. మానసికంగా మనతో అంత పద్ధతిగా మాట్లాడిందంటే ఆవిడ చాలా బాగా క్యూర్ అవుతున్నట్టు లెక్క, క్యూర్ అయినట్టు లెక్క.
ఎస్.
కానీ ఇది రెగ్యులర్‌గా ట్రిగర్ అవుతూ ఉంటే ఏ మహిళకన్నా గాని ఒక నచ్చని పని రెగ్యులర్‌గా ట్రిగర్ అవుతుంటే ఏదో ఒక డెసిషన్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. పెళ్ళయింది కాబట్టి అలాగే ఉంటామంటే ఈవిడికి ఏదన్నా అయితే ఆ పిల్ల రోడ్డు మీదకి వెళ్తది. ఆయనేం పద్ధతిగా పెంచే తండ్రి ఏమీ కాదు. సో, ఖచ్చితంగా ఈ కేసులో ఆవిడ ఆయన కొంతకాలం ఇంటి దగ్గరికి పంపించేసి మనం చెప్పినట్టు ఈ 2 కేసులు ఫైల్ చేసుకుంటే మ్యాటర్ 100% సెటిల్ అవుతుంది. ఇదేం డైవర్స్‌లకు వెళ్ళరు. అతను వెళ్ళడు, ఈవిడ వెళ్ళదు. మెయింటెనెన్స్ అంటూ ఇవ్వడం ఆర్డర్ అయిందంటే ఆయనకి ఈవిడ వాల్యూ ఏంటో తెలుస్తుంది.
Yes ma'am.
ఆ స్ట్రాంగ్ మైండ్ కొంచెం ఉండి ఈవిడ లీగల్‌గా వెళ్ళగలిగితే కనుక ఈవిడ ప్రాబ్లమ్ 100% సెటిల్ అవుతుంది.
డెఫినెట్గా ma'am, hope for the best. Thank you ma'am.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.